రుద్రాని తన తప్పేం లేనట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. కావ్య నవ్వుతూ, హూ బిడ్డను తీసుకొచ్చి నాటకం ఆడే వరకు ఆ మాయ చేసింది. కానీ నిజం బయటికి రాకుండా కిడ్నాప్ చేసింది మీరే అని నాకు తెలుసు. ఇంకా బుకాయించాలని చూడకండి అంటుంది కావ్య. సరే నేనే చేశాను, అయితే ఏంటి ఇప్పుడు ఈ విషయం అందరికీ చెప్తావా? చెప్పి నిరూపించగలవా అంటుంది పొగరుగా రుద్రాని. భయపడతాడు రాహుల్. ఇదేంటి మామ్ ఇంకా రెచ్చగొడుతున్నావు? అసలు ఈ కావ్య పిచ్చి పెద్ద పిచ్చిది, చేసినా చేస్తుంది అంటాడు కంగారుగా. కావ్య మళ్ళీ నవ్వుతుంది. కావ్య నవ్వుతూ, రుద్రాణి గారు మీ కొడుక్కి నా మీదున్న నమ్మకం మీకు లేకుండా ఉండడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అంటుంది కావాలని. అవును నమ్మకం లేదు, నీకు చేతనైంది చేసుకో, ఇంట్లో వాళ్ళని నమ్మించి చూద్దాం అంటుంది రుద్రాణి కోపంగా. నేను నమ్మించలేను కానీ నా దగ్గర ఉన్న సాక్ష్యం నమ్మించగలను అంటూ తన చేతిలో ఫోన్ ఫోన్ని రుద్రాని రాహుల్ని చూపిస్తుంది కావ్య. ఏంటి ఈ ఫోన్ చూస్తే భయపడిపోవాలా? ఇప్పుడు ఫోన్లో ఈ స ఈ పంచాయతీ రికార్డ్ చేసి అందరికీ సాక్ష్యం చూపిస్తావా అంటుంది రుద్రాని తెగింపుగా. అయితే రాహుల్ మాత్రం భయపడుతూ చూస్తూ ఉంటాడు.